VAASTHAVALU live టీవీకి స్వాగతం. ఎస్సీ వర్గీకరణ కేసుపై దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు హర్షణీయం. ఆత్మకూరు మున్సిపల్ కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద పూలమాల వేసి స్థానిక గాంధీ చౌరస్తాలో మాదిగ ఉపకులాలు ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహిస్తూ మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఎస్సీ వర్గీకరణపై దేశ అత్యున్నత న్యాయస్థానం నిన్న ఎస్సీ వర్గీకరణపై తుది తీర్పునిస్తూ రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ రిజర్వేషన్లను అమలు చేయాలని ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ నేతృత్వంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు నేటి వరకు ఈ ఉద్యమాన్ని అనేక ఒడిదొడుకులు, అవమానాలు, నిందలు, ఆరోపణలు, వెన్నుపోటులను ఎదుర్కొని ఈ దేశ చరిత్రలో సుదీర్ఘంగా సామాజిక ఉద్యమంగా ముప్పై ఏళ్ల నుండి బలమైన పట్టుదలతో లక్ష్యం వైపు ప్రయాణం చేస్తూ సమర్థవంతమైన నాయకత్వం కలిగిన మాదిగల ఆశా జ్యోతి మందకృష్ణ మాదిగ నిరంతరం జాతి పోరాటాన్ని ముందుకు నడిపి శ్రమించి ఆయన కృషి ఫలితం ఈ ఉద్యమంలో ముప్పై ఏళ్ల నుంచి ఆయనను నమ్ముకొని నడిచిన ఉద్యమకారులది మాదిగ ఉపకులాల జాతి ప్రజలందరికీ ఇది అంకితమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎన్వి రామన్ స్కూల్స్ అధినేత డాక్టర్ మొగిలి శ్రీధర్ గౌడ్, ఎంఎస్పీ వనపర్తి జిల్లా అధ్యక్షులు అజ్జపాగా లక్ష్మణ్ మాదిగ, ఎంఆర్పీఎస్ వనపర్తి జిల్లా ప్రధాన కార్యదర్శి సోంబాబు, ఆత్మకూరు మండల ఉపాధ్యక్షులు రేవల్లి శ్రీనివాసులు, డాక్టర్ కృష్ణ బాబు జగ్జీవన్ రావు కమిటీ అధ్యక్షులు టి జానకి రాములు, బాబు జగ్జీవన్ రావు వర్కింగ్ ప్రెసిడెంట్ గాలిపంపు శ్రీనివాసులు, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు Kishore Kumar, Karre Srinivasulu, M R P S social media convener Ajay Kumar, Borelli Ramu, Dandu Ravi, M R P S నాయకులు అనిల్, హమాలి వెంకటన్న, గణపురం శ్రీనివాసులు, బొల్లి భగవంతు, రవీందర్, బొల్లి సిద్ధు, అశోక్, బాలకృష్ణ, శివ, పట్నం కురుమూర్తి, చెప్పుల కొండన్న, వేణు, దశరథ, ఆటో విజయ్ తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈ ముప్పై ఏళ్ల పోరాటంలో ఎన్నో ఒడిదుడుకులు ఉడికి జైళ్ళ పాలైన కార్యకర్తలు ఆత్మకూరులో కూడా ఉన్నారు. ఆ జైలు నుంచి తీసుకొచ్చిన మేధావులు కూడా మన ఆత్మకూరు పట్టణంలో ఉన్నారు. అన్ని రకాలుగా పోరాటం చేసి ఆకలి ఎరిగి సైకిల్లో మీద సైకిల్లో తొక్కి గ్రామాల పండు తిరిగి పోరాటాలు చేస్తే ఈ రోజు మనకు ఫలితం దక్కింది. అంటే ఎప్పుడైనా సరే న్యాయమే గెలుస్తుంది. కాబట్టి న్యాయాన్ని నమ్ముకొని ఉద్యమాన్ని చేస్తే ఎవరైనా విజయం సాధిస్తారు. లక్ష్యం వైపు గురిపెట్టిన వాడు ఎప్పుడైనా విజయాన్ని సాధిస్తాడు అనేది కృష్ణమాదిగ గారి సిద్ధాంతం. ఆయన లక్ష్యం కూడా అది. లక్ష్యం వైపు గురిపెట్టిన వాడు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తాడు. ఆ విధంగా ముప్పై ఏళ్ల పాటు సుదీర్ఘంగా పోరాటం చేసి గత ప్రభుత్వ పాలకులు ఎన్నో విధాలుగా ఇబ్బంది పెట్టినా ఎన్నో విధాలుగా ఇబ్బంది పెట్టినా జైల్లో పెట్టినా ఆయనకు లాస్ట్ కనీసము తినడానికి తిండి లేకుండా కృష్ణమాదిగ గారికి, వాస్తవంగా కొంతమంది కృష్ణమాదిగ గారు తెలుసో తెలియదు కానీ ఆయన అరవై ఒక్క సంవత్సరాల జీవితంలో పదహారు ఏళ్లకు అజ్ఞాతంలోకి వెళ్ళిపోతే పద్నాలుగు ఏళ్ళు అజ్ఞాతంలో గడిపి బయటికి వచ్చాక ముప్పై ముప్పై సంవత్సరాలు ఎమ్మార్పీఎస్ అనే ఒక ఉద్యమాన్ని చేతికి తీసుకొని మాదిగలు నష్టపోయారు, నా జాతి నష్టపోయిందని చెప్పి ఆ రోజు కాలంలో జరిగిన అన్యాయం చూసి, ఆ రోజు జరిగిన చుండూరులో చూసి అన్యాయం చూసి, అదే కత్తి పద్మారావు ఇళ్ళ కంచాయి గారు హైదరాబాద్లో మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో కరపత్రం తీసుకొచ్చి ఆ కరపత్రం చదివి ఆ రోజు ఉద్యమాన్ని స్టార్ట్ చేసింది. ఆ ఉద్యమం స్టార్ట్ చేసిన ఒక డాక్టరో కాదు, ఒక ఇంజనీరో కాదు, ఒక సివిల్ ఇంజనీర్ కాదు, ఒక ప్రిన్సిపాల్ కూడా కాదు. టెన్త్ క్లాస్ పాస్ అయ్యి పదో తరగతి పాస్ అయ్యి రాళ్ళు కొట్టుకొని పదో తరగతి పాస్ అయ్యి అడవిలోకి వెళ్ళి పదకొండులో జాయిన్ అయ్యి పదకొండో తరగతిలో జాయిన్ అయ్యి అడవిలోకి వెళ్ళి అడవిలోనే పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లల తర్వాత బయటకు వచ్చిన వ్యక్తి ఎవరంటే మందకృష్ణ మాదిగ. పదకొండో తరగతి తరగతి చదివిన వ్యక్తి ఈరోజు ఈ దేశ ప్రధానమంత్రిని ఈ దేశ ప్రధానమంత్రిని ప్రపంచ దేశాలు పేర్కొనే భారతదేశ ప్రధానమంత్రిని వేదిక దగ్గర జాగాలంటే ఆయన ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ ఎవరు కూడా అనుకోరు. ఆయన ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ. ఆ మొగడు ఎవరంటే మందకృష్ణ మాదిగ. అణగారిన కులాలకు అన్ని కులాలకు అండగా ఉండడానికి ఈరోజు సిద్ధమైన వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. ఆయన జీవితం మొత్తము బయటనే గడిచింది. కానీ ఇప్పటికీ చెప్తున్నాను, ఈ రోజు కూడా మొన్న ఆత్మకూరు పిల్లలు కృష్ణమాదిగ దగ్గరకు వచ్చారు. దండసింగ్ అందరు కృష్ణమాదిగ దగ్గరకు వచ్చి, మామ ఎప్పుడు ఎన్ని రోజులు ఉంటాడు అన్న ఇంటికాడంటే, ఆయన ఉండేదే నెలకు ఒక రోజు రెండు రోజులు ఇంటికాడ, ఆయన ఉండేదే నెలకు ఒక రోజు రెండు రోజులు ఇంటికాడ. అందరూ అన్ని రాజకీయ పార్టీ నాయకులు నెలకు ఒకటి రెండు రోజులు బయటకు పోతే ఈయన ఇంట్లో ఉండేదే ఒక రోజు. అలాంటి నాయకుడిని కన్నా మన మాదిగ జాతి చాలా గొప్పది. అందుకు సహకరించిన పెద్దలందరూ కూడా అందరికీ మేము పాదాభివందనం తెలియజేస్తున్నాం. ఈ యొక్క సభను ఉద్దేశించి మనకు అన్ని రకాలుగా సహకరించిన ఉద్యమానికి.
స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం ఎంత ఇబ్బందులో ఉన్నప్పుడు, స్వాతంత్రం వచ్చినప్పుడు ఎంత ఆనందంగా ఉందో, గత ముప్పై సంవత్సరాలు పోరాటం చేసి ఎన్నో ఇబ్బందులు పడి ఒక స్వాతంత్ర ఉద్యమం లాగా తెలంగాణ ఉద్యమాన్ని భుజాన తీసుకుంటూ స్వాతంత్రం వచ్చింది. కానీ ఆంధ్ర వలస పాలనలో తెలంగాణకు అన్యాయం జరిగిందని ఎంతో కష్టపడి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత అదేవిధంగా భారత స్వాతంత్రం వచ్చిన తర్వాత మాదిగలకు పూర్తిగా అన్యాయం జరుగుతున్న సమయంలో మాదిగలకు ఏబిసిడి వర్గీకరణ జరగాలి, అప్పుడే మాదిగలకు న్యాయం జరుగుతుందని చెప్పి గత ముప్పై సంవత్సరాల కిందట ఎంఆర్పిఎస్ స్థాపకుడు మందకృష్ణ మాదిగ గారు భుజాల మీద వేసుకొని ముప్పై సంవత్సరాలు ఏ విధంగా అయితే పోరాడి అన్ని కుల సంఘాలను, అన్ని పార్టీలను ఏకం చేసి చివరకు ప్రధానమంత్రిని ఒప్పించి, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రిని ఒప్పించి, అందరిని ఒప్పించి ఈరోజు గత ముప్పై సంవత్సరాలు ఎస్సీలకు జరిగిన అన్యాయానికి ఈరోజు ఆగస్టు ఒకటో తారీఖు రోజు ఏడు మంది జడ్జిలను నియమిస్తే ఆరు మంది జడ్జిలు ఈ ఎస్సీ వర్గీకరణకు వాళ్ళు ఏకీభవించారు. ఏకీభవించిన తర్వాత జడ్జిలే దీన్ని నిరాకరి నిర్ణయించి ఈరోజు ఎస్సీలకు ఏబీసీ వర్గీకరణ చేపట్టడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున ముప్పై సంవత్సరాలు ఈ పోరాటం చేసి ఈరోజు మాదిగలకు ఒక స్వాతంత్ర దినంలాగా భావిస్తా ఉన్నాం. ఈరోజు మందకృష్ణ మాదిగ వాళ్లకు ఒక దేవుళ్ళలాగా అని చెప్పి కూడా నేను చెప్తున్నా. రాజ్యాంగం రాసి మాదిగలకు ఏ విధంగా అయితే గౌరవం దక్కించిన మన అంబేద్కర్ గారు, అదేవిధంగా ఎస్సీ వర్గంలో మాదిగలకు వర్గీకరణ చేసి ఇంకా లాభం చేకూర్చిన మందకృష్ణ మాదిగను కూడా మన అంబేద్కర్ గారిని ఏ విధంగా అయితే జ్ఞాపకం పెట్టుకుంటున్నారో మీరు మాదిగలు ఇప్పుడు మందకృష్ణ మాదిగను కూడా అదేవిధంగా జ్ఞాపకం పెట్టుకొని రేపు భవిష్యత్తులో వీళ్ళందరూ కూడా ఉన్నత స్థాయికి ఎదిగి మంచిగా ఉండాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ఎంఆర్పిఎస్ ఆత్మకూరు మండల శాఖకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ ముప్పై సంవత్సరాలు నేను ముప్పై ఐదు సంవత్సరాలు స్కూల్ స్థాపించి అప్పటి నుంచి కూడా ముప్పై సంవత్సరాల నుంచి ఎంఆర్పిఎస్ వాళ్ళు ఈ ఉద్యమంలో పాల్గొంటున్నారు. ఆ రోజు కూడా ఈ రోజు నుంచి కూడా ఏ సహసహకారాలైనా కూడా మా వంతు నేను సహకారం చేసి ఈ రోజు ఈ విజయం సాధించినందుకు నాకు వాళ్ళకి ఎంత ఆనందంగా ఉందో నాకు కూడా అంతే ఆనందంగానే భావిస్తా ఉన్నా. ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
నిన్న జరిగిన సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా వచ్చినందుకు యావత్ దళిత జాతి చాలా సంబరాలు చేస్తున్నారు. అదేవిధంగా మాకు అంబేద్కర్ను ఏ విధంగా కొలుస్తామో ఈరోజు మా మందకృష్ణ మాదిగను అదేవిధంగా మేము కొలుస్తామని చెప్తున్నాం. ఈరోజు ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాల ఎక్కడ ఉన్న దళితులు, ప్రతి దళితులకు ఈరోజు పండుగ పండుగగా మాదిరి మారింది. అందుకోసము ప్రతి ఒక్క దళితులు సంబరాలు చేసుకుంటున్నారు. ఈ మందకృష్ణ మాదిగ రుణం ఏనాటికి తీర్చుకున్నది మా దళిత జాతి ప్రతి ఒక్కరికి ఆయనకు పాదాభివందనం చేస్తున్నాం. ఇంతటితో నేను ముగిస్తున్నాను.
ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో నెరవేరిన కల ఈరోజు అన్న గౌరవ శ్రీ మంద మాధవకృష్ణ గారు ఈదుమూడు అనే గ్రామంలో ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని స్థాపించి అక్కడ నుండి ముప్పై సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి ఈరోజు సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితోన వర్గీకరణ విషయమై చర్చించి దాన్ని ఇవ్వవలసింది కరెక్ట్ అని న్యాయస్థానం ఒప్పించి మరి ఎస్సీల కల ఈరోజు ఎస్సీలకు ప్రతి దాంట్లో కోటాలో ఏబిసిడి సాధించినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా కేటగిరీలో చదువుకునే విద్యార్థులకు కానీ ఎవరికైనా సరే జాబులు వచ్చే విధంగా ఈరోజు గౌరవ మందకృష్ణ మాదిగ గారు విజయం సాధించి మాకిచ్చిన బహుమతి.
మన న్యాయస్థానం, దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పు ద్వారా మన దళితులు దళితుల్లోని గురించి మన మాల మాదిగల యాభై తొమ్మిది ఉపకులాలు ఉండడం వల్ల, ఒకటే ఎస్సీ అనే పేరు వల్ల యాభై తొమ్మిది కులాలు ఉపకులాలు ఉండడం వల్ల చాలా దళితుల్లో మాదిగలు చాలా వెనుకబడతనానికి పడ్డారు. కాబట్టి ముప్పై ఏళ్ళు సామాజిక న్యాయం కోసం కొట్లాడిన మన మందకృష్ణ మాదిగ గారి ఆశయాల ప్రకారము ఆయన ఆశ సాధనకు దానితో పాటు మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కూడా మన విశ్వరూప మహాసభకు నవంబర్ పదకొండున రప్పించి ఆయన ద్వారా ఒక కమిషన్ వేపించి ఈ రోజు అదే సుప్రీంకోర్టు ద్వారా ఏడు మంది జడ్జీల ధర్మాసనంలో పాటు ఆరు మంది అనుకూలంగా వర్గీకరణ రాష్ట్రాల బాధ్యత ఉంది కనుక దాని ద్వారా రాష్ట్రాలకే అధికారం ఇస్తున్నాము. ఇది ఎటువంటి ఆర్టికల్ పద్నాలుగుకు ఎలాంటి భంగం వాటిల్లదు కనుక దానికి రాష్ట్రాలకే అధికారం ఇచ్చి రాష్ట్రాల సపోర్ట్తోనే వర్గీకరణ అనేది సాధ్యం అవుతుంది. కాబట్టి దాని గురించే సుప్రీంకోర్టు ఆరు మంది ధర్మాసనం కలిసి తీర్పు ఇచ్చింది. దీనివల్ల మందకృష్ణ మాదిగకు ఆ ముప్పై సంవత్సరాల కంచి పోరాటానికి ఒక కళ అనేది నిన్నటితో నెరవేరిందని మేము భావిస్తున్నాము. ఈ సందర్భంగా ఈ రాష్ట్రాలతో పాటు కూడా ప్రతి ఒక్క రాష్ట్రం కూడా దళితుల్లో ఉన్న ఎస్సీల రిజర్వేషన్ అతి త్వరగా ఏబిసిడి వర్గీకరణ కూడా సాధించాలని ఈ ప్రతి ఒక్క రాష్ట్ర, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారికి కానీ, మన ఆంధ్రప్రదేశ్ కానీ ప్రతి ఒక్క రాష్ట్ర ముఖ్యమంత్రులకు కూడా ధర్మాసనం ఏడు మంది ధర్మాసనంలో ఆరు మంది జడ్జిలు ఈ సందర్భంగా రాష్ట్రాలకే అధికారం ఇచ్చారు కనుక ప్రతి రాష్ట్రం కూడా సమావేశమయ్యి ఈ వర్గీకరణ అతి త్వరగా సాధించాలని కోరుకుంటూ ఈ ఈ దానికల్లా సంబంధించి ముప్పై ఏళ్ల పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ గారికి పాదాభివందనాలు. దళిత జాతి ప్రతి ఒక్కరు కూడా మందకృష్ణ మాదిగ గారికి రుణపడి ఉంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం అందరి కోసం. అది ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన.
జరగండి, కొంచెం జరగండి.
కొంచెం సైడ్ అండి.